నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ తీవ్రమైనటువంటి అతలాకుతలంగా మారింది. పెద్ద ఎత్తున ఓ రకంగా చెప్పాలంటే భారత్ దెబ్బకు పాకిస్తాన్ విలవిలలాడుతుంది. ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ పరువు పోయినట్టుగా అయింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు పెద్ద ఎత్తున అందరి గురించి చర్చ ఏంటంటే, అందరిలో ఉన్నటువంటి చర్చ ఖచ్చితంగా నరేంద్ర మోదీ చేసేటువంటి ఆపరేషన్ సింధూర్, అట్లాగే మూడ్ ఆఫ్ ది నేషన్. నిజంగానే ఇప్పుడు mood of the nation operation Sindoor తర్వాత మారిందా? ఇది ప్రధానంగా ఉన్నటువంటి చర్చ. సో ఇట్లాంటి సందర్భాల్లో మనం పాకిస్తాన్ గురించి, అక్కడ జరిగినటువంటి నష్టం గురించి మనకు తెలియదు. ఎందుకంటే అక్కడ నష్టం జరిగిందని చెప్పుకోవట్లేదు పాకిస్తాన్. మరోవైపు ఖచ్చితంగా నష్టం అయితే జరిగింది, అది స్పష్టంగా కళ్ళ ముందు కనపడుతుంది. ఎందుకంటే ఆర్మీ అధికారులు చెప్పినటువంటి నేపథ్యంలో ఆర్మీ అధికారులు ఎక్కడెక్కడ ఏ ఏ బేసులు దెబ్బ కొట్టింది, ఆర్మీ సంబంధించినటువంటి ఇన్ఫ్రాని ఎక్కడెక్కడే దెబ్బ కొట్టిందో స్పష్టంగా వాళ్ళు ఆధారాలతో సహా చూపించారు. అలాగే ఉగ్రవాదులను కూడా తీవ్ర స్థాయిలో మట్టుబెట్టారు, తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఉగ్రవాదాన్ని పూర్తిగా జీరో టెర్రరిజం, జీరో టాలరెన్స్లో మనం కొట్టినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా టెర్రరిజానికి అయితే మాత్రం ఆపరేషన్ సింధూర్ ఒక పెద్ద ఎత్తున ఒక దెబ్బ అని చెప్పుకోవాలి. టెర్రరిజం అంతమొందించే లక్ష్యంగానే మనం ముందుకెళ్తూ ఉన్నాం. ఆపరేషన్ సింధూర్ తర్వాత పూర్తిగా modi ఇమేజ్ గ్రాఫ్ అయితే మాత్రం దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక్కసారిగా పెరిగింది అన్నది మాత్రం అందరూ ఒప్పుకునే వాస్తవం. అంటే ఆపరేషన్ సింధూర్తో ప్రధాని నరేంద్ర మోదీ దేశంలోనే ఒక అత్యంత శక్తివంతమైనటువంటి నేతగా ఆవిర్భవించినట్టుగా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ప్రత్యర్థులు విమర్శించవచ్చు, ఎన్నికలకు ముందు యుద్ధం అంటూ హడావిడి చేసి కొంత సెంటిమెంట్ రగిలించే ప్రయత్నం అనే వాళ్ళకు కూడా modi ధీటైనటువంటి సమాధానం చెప్పినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడిప్పుడే ఎన్నికలు లేవు, అయినా ఈ ఉద్రిక్తతలు ఖచ్చితంగా భారత్ కొని తెచ్చుకుంది కాదు. పహల్గావ్లో ఉగ్రదాడులు చేసి దాదాపుగా 26 మంది అమాయకులను పొట్టను పెట్టుకున్నటువంటి నేపథ్యంలో, టెర్రరిస్టులు పూర్తిగా మహిళలకు సంబంధించినటువంటి మంగళసూత్రాలను తెంపినటువంటి నేపథ్యంలో భారత్ మొత్తం యావత్ భారత్ రగిలిపోయింది. ప్రతి ఒక్క పౌరుడు పాకిస్తాన్పై కసి తీర్చుకోవాలని కోరుకున్నాడు. కానీ పాక్ కానీ ఉగ్రవాదులు కానీ తక్కువ అంచనా వేశారు భారత్ని. అక్కడ ఉన్నది modi అని మాత్రం వాళ్ళు మర్చిపోయారు. సో ప్లాన్ చేశాడంటే ఖచ్చితంగా ఇక తిరుగుండదు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి చర్చ నడుస్తుందంటే భారత్ పాక్ల మధ్య యుద్ధం కాదిది, తీవ్రవాదులు వర్సెస్ modi మధ్యనే అన్నది అందరికీ అర్థమయ్యేలా నరేంద్ర మోదీ ఇవాళ దేశానికి ప్రపంచానికి చెప్పగలిగినట్టుగా స్పష్టంగా ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా అర్థమవుతుంది. దీంతో పాటుగా భారత్ సత్తాను అంతర్జాతీయ సమాజం ముందు modi ఉంచగలిగారు అనడం కూడా ఖచ్చితంగా మనం ఒప్పుకోవాల్సినటువంటి వాస్తవం. మరొకరు భారత్పై కన్నెత్తకుండా ఈ ఒక్క ప్రయత్నం ఖచ్చితంగా చేశారని చెప్పాలి. భారత్కు జరిగినటువంటి నష్టం స్వల్పమే కావచ్చు, కానీ పాక్ మాత్రం ఉగ్రవాదులను ప్రోత్సహించి ఈరోజు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఇటు టెర్రరిస్టుల గ్యాంగ్ కూడా 100 మందికి పైగానే హతమయ్యారంటే ఖచ్చితంగా ఎంత ఘోరంగా భారత్ టెర్రరిజం మీద దెబ్బ పడిందో అర్థమవుతుంది. ఇది నిజంగా modi టెర్రరిస్టులను కోలుకోలేని దెబ్బగానే స్పష్టంగా తెలుస్తోంది. మన భూభాగంపై నుంచి 9 ఉగ్రవాద మూకల స్థావరాలను నాశనం చేయగలిగామంటే ఎంత పకడ్బందీగా ప్లాన్ చేశారో ఇట్లాగే అర్థమవుతుంది. కేవలం 15 రోజుల్లోనే ఉగ్రవాదులు వారికి అండగా నిలుస్తున్నటువంటి పాక్కు మంచి గుణపాఠం నరేంద్ర మోదీ చెప్పగలిగారనే చర్చ ప్రధానంగా సాగుతోంది మొత్తం దేశమంతా. సో ఇప్పుడు ఉగ్రవాదులు కూడా భారత్ ఆర్మీ పైనే ఆగ్రహంగా లేరు, కేవలం మోదీని లక్ష్యం చేసుకునే అవకాశాలు ఉన్నాయనే వార్తలు కూడా ప్రధానంగా వినిపిస్తూ ఉంది. అంటే కరుడు కట్టినటువంటి తీవ్రవాది జైషీ మహమ్మద్ మసూద్ అజర్ సైతం modi పైన విషం కక్కే ప్రయత్నం చేశాడు. అంటే ఈ దాడుల్లో మసూద్ కుటుంబ సభ్యులను దాదాపుగా 14 మందిని కోల్పోయారు. సో ఇప్పుడు సహచర ఉగ్రవాదులందరూ కూడా హతమయ్యారు. ఈ నేపథ్యంలో ప్రతీకార ఏచ్ఛతో రగిలిపోతున్నాడు. సో గతంలో పాక్పై 1971లో అనుకుంటా యుద్ధం ప్రకటించిన తర్వాత ఇందిరాగాంధీ ఐరన్ లేడీగా నిలిచారు. మరి ఇప్పుడు నరేంద్ర మోదీ కూడా పాక్ పీచ మంచడానికి చేసినటువంటి ప్లాన్ సక్సెస్ అయిందని చెప్పాలి. సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడం నుంచి మహిళా అధికారుల చేత మీడియా సమావేశం పెట్టి దాడులపై బ్రీఫింగ్ ఇప్పించడం దగ్గర వరకు modi తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం హైలైట్ అయిందని చెప్పాలి. సో ఆపరేషన్ సింధూర్ రకంగా సక్సెస్ అయింది, ఖచ్చితంగా పాకిస్తాన్ దెబ్బ పడింది. మరి ప్రతి భారతీయుడు మర్చిపోలేనటువంటి విధంగా modi వ్యవహరించారని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున మారుమవుతుంది. ఎన్నికల కోసం కాదు కానీ modi అంటే భరోసా ఉంటుందన్న నమ్మకాన్ని అందరిలో కలిగించారు ఆపరేషన్ సింధూర్ ద్వారా నరేంద్ర మోదీ. సో ఇప్పుడు విమర్శకుల నోళ్లు సైతం మూయించగలిగారు ఆయన. అందుకే ఆపరేషన్ సింధూర్ లాభ నష్టాలపై అంచనాల కంటే modi ఇమేజ్ మాత్రం అమాంతం పెరిగిందన్నది విశ్లేషకుల యొక్క అంచనా. అయితే ఇప్పుడు కాల్పుల విరమణ తర్వాత modi ఇమేజ్ పడిపోయిందని ఇంకొంతమంది కొందరు అంటున్నప్పటికీ యుద్ధం అన్నింటికీ సమాధానం కాదని, పెహల్గావ్పై దాడికి ప్రతీకారం తీర్చుకోగలిగామన్న కామెంట్స్ మాత్రమే ఇప్పుడు ప్రధానంగా సోషల్ మీడియాలో వినపడుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు నిజంగానే ఈ ఎపిసోడ్స్ అంతా జరిగిన తర్వాత మూడ్ ఆఫ్ ది నేషన్ మారిపోయిందా, మారిందా, మారుతోందా అంటే కొంత కాల్పుల విరమణ విషయంలో ప్రధాని నరేంద్ర మోదీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మాత్రం కొన్ని ప్రతిపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాదు ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా, చివరకు బీజేపీ అభిమానులు సామాన్యులు కూడా కొందరు యుద్ధాన్ని ఆపటం, సీజ్ ఫైర్ని అయితే కొంత తప్పుపట్టినటువంటి మాట మాత్రం వాస్తవం. ఒక విధంగా చూస్తే అంతవరకు సానుకూలంగా ఉన్నటువంటి మూడ్ ఆఫ్ ది నేషన్ కొంత ప్రతికూలంగా మారింది నరేంద్ర మోదీకి అని చెప్పాలి. అంతవరకు ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాన్ని సమర్థించినటువంటి రాజకీయ పార్టీలు విమర్శలకు తెరదీశాయి. మరి కాల్పుల విరమణకు కారణాలు చెప్పాలనే డిమాండ్ ప్రధానంగా తెర మీద తీసుకొచ్చారు. అలాగే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఆయన చేసినటువంటి ట్వీట్లకు సంబంధించి విపక్షాలు చేసినటువంటి విమర్శలు, విశ్లేషణలు దేశం మూడ్ను మరింతగా మార్చేశాయి అని స్పష్టంగా తెలుస్తుంది. మరి ఫలితంగా దేశవ్యాప్తంగా ప్రభుత్వ వ్యతిరేక వాతావరణం వ్యాపించింది ఒక 2 రోజుల్లోనే. మరి ప్రభుత్వం ఇరకాటంలో పడేసినట్టు పనైంది. అయితే అదే సమయంలో ఇటు ప్రభుత్వం అటు బీజేపీ దిద్దుబాటు చర్యలకు కూడా శ్రీకారం చుట్టింది. అంటే ఎక్కడ కూడా నెగిటివ్ అనేది స్ప్రెడ్ కాకుండా చూసుకుంది. గడిచినటువంటి 24 గంటల్లో చోటు చేసుకుంటున్న అనేక పరిణామాలను గమనిస్తే ఇటు ప్రభుత్వం అటు బీజేపీ నష్ట నివారణ చర్యలు వేగవంతం చేసినట్టుగా, వేగం పెంచినట్టుగా స్పష్టమవుతుందనేది కూడా విశ్లేషకులు చాలామంది కొంత విశ్లేషణ చేస్తున్నటువంటి పరిస్థితి. నిజానికి బీజేపీ ముందుగానే మూడ్ ఆఫ్ ది నేషన్ పసిగట్టింది. కాల్పుల విరమణ నిర్ణయం సామాన్యుల నుంచి మేధావుల వరకు అందరినీ అసంతృప్తికి గురి చేసిందనే సత్యాన్ని కమలదళం ముందుగానే గుర్తించింది. అందుకే ఏమాత్రం జాప్యం చేయకుండా దిద్దుబాటు చర్యలకు శ్రీకారం చుట్టింది స్పష్టంగా. ముఖ్యంగా సొంత పార్టీలో వినిపించినటువంటి అపశృతులను సరిచేసేందుకు చర్యలు తీసుకుంది. అందులో భాగంగానే తిరంగా యాత్ర పేరిట పార్టీ క్యాడర్ ముందు ఒక కార్యక్రమాన్ని ఉంచిందని పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. మరోవంక ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలను ఉద్దేశించి చేసినటువంటి ప్రసంగం కూడా ఖచ్చితంగా నష్ట నివారణ చర్యల్లో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయమే అంటున్నారు చాలామంది రాజకీయ విశ్లేషకులు. మరి మోదీ ప్రసంగం పార్టీని మళ్ళీ ఏకతాటిపైకి తీసుకొచ్చిందని బీజేపీ వర్గాలు అంచనా వేసుకుంది. మరీ ముఖ్యంగా అమెరికా ఆదేశాలతో మోదీ కాల్పుల విరమణ నిర్ణయం మాత్రం తీసుకున్నారని జరిగినటువంటి ప్రచార ప్రభావాన్ని మోదీ ప్రసంగం కొంతవరకు తగ్గించగలిగిందని కూడా చాలామంది చెప్తున్నారు. అలాగే మోదీ ప్రసంగానికి కొనసాగింపుగా భారత్ విదేశాంగ శాఖ తాజాగా మంగళవారం ఆపరేషన్ సింధూర్, కాల్పుల విరమణ, జమ్మూ కాశ్మీర్ వ్యవహారం, అమెరికా జోక్యంకు సంబంధించినటువంటి స్పష్టత మరింతగా ఇచ్చిందని అంటున్నారు. అందులో ప్రధానంగా జమ్మూ కాశ్మీర్ విషయంలో భారత్ విధానంలో ఎటువంటి మార్పు లేదని విదేశాంగ శాఖ మరోమారు స్పష్టం చేసింది. కాల్పుల విరమణ ప్రతిపాదన పాకిస్తాన్ నుంచే వచ్చిందని, దానిపై డీజీఎంఓల సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకున్నామని విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. అలాగే పరోక్షంగానైనా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసినటువంటి చప్పుళ్లకు జైస్వాల్ సమాధానం ఇచ్చారు. అంటే ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి సమయంలో భారత్ అమెరికా నాయకులు మాట్లాడారని గుర్తు చేశారు. అయితే ఇందులో వాణిజ్యపరమైనటువంటి అంశాలపై చర్చ జరగలేదని క్లారిటీ ఇచ్చారు. ఇక సింధు జలాల ఒప్పందంపై సస్పెన్షన్ కొనసాగుతుందని కూడా వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. సో కాశ్మీర్పై తమ విధానం మారలేదని కూడా స్పష్టంగా చెప్పారు. మరోవైపు కాశ్మీర్ విషయంలో మధ్యవర్తిత్వం అవసరం లేదని కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ విషయాల్లో మూడో దేశం ఖచ్చితంగా జోక్యాన్ని ఎంత మాత్రం ఆమోదించలేమంటూ కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు కాశ్మీర్ సమస్య POK ఆ పరిష్కారానికి మధ్యవర్తిత్వం వహిస్తానంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి పేర్కొన్నటువంటి నేపథ్యంలో విదేశాంగ శాఖ ప్రతినిధి నో thanks అని చెప్పకనే చెప్పేశారు క్లియర్గా. అదలా ఉంటే ప్రధాని నరేంద్ర మోదీ తాజాగా మంగళవారం ఉదయం పంజాబ్లో అదంపూర్లో ఏదైతే పాకిస్తాన్ అదంపూర్ ఎయిర్ బేస్ని ధ్వంసం చేసిందని చెప్పుకుందో ఆ ఎయిర్ బేస్ని సందర్శించి జవాన్లతో మమేకమై సైనిక ఆపరేషన్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. వారి ధైర్య సాహసాలకు అభినందించారు ఆయన. సో ఈ సందర్భంగా పాక్ నడ్డి విరిచినటువంటి S-400 missile back డ్రాప్లో వీర జవాన్లను ప్రధాని నరేంద్ర మోదీ సెల్యూట్ చేస్తున్నటువంటి ఫోటోను సోషల్ మీడియాలో ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. అంటే ఏదైతే S-400 Rafale యుద్ధ విమానాన్ని కూల్చేసామని పాకిస్తాన్ చెప్పుకుంటుందో దానికి అది ఖచ్చితంగా సుదర్శన చక్రంలాగా నిలబడిందని ధీటుగా అందరికీ ఒక మెసేజ్ ఇచ్చేలాగా మోదీ చేశారు. అదొక్కటే అయితే మరి ప్రధాని ఉదంపూర్కి సంబంధించినటువంటి విమానాశ్రయాన్ని పర్యటించడం ద్వారా అదంపూర్ ఎయిర్ బేస్ను కొంత పాక్ పెద్ద ఎత్తున అసత్య ప్రచారాలు, ఫేక్ ప్రచారం క్రియేట్ చేసింది. దానికి కూడా ఖచ్చితంగా మోదీ ప్రత్యక్షంగానే సమాధానం ఇచ్చారని చెప్పాలి. సో ఇప్పుడు అదంపూర్ ఎయిర్ బేస్లో రన్వేను తమ క్షిపణులతో దాడి చేశామని అక్కడ ఉన్నటువంటి రష్యా తయారు చేసినటువంటి S-400 missile సంబంధించినటువంటి డిఫెన్స్ కొంత సిస్టమ్ని కూడా, అది ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని ధ్వంసం చేసామని పాకిస్తాన్ పెద్ద ఎత్తున సాగించినటువంటి అసత్య ప్రచారానికి కూడా modi పర్యటన కొంత ప్రూవ్ చేసిందని చెప్పాలి. అంటే పాక్ ఫేక్ ప్రచారం ప్రూవ్ చేసింది. మరి ఈ పరిణామాలను గమనిస్తే కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ఆపరేషన్ సింధూర్ ఫలాలు చేజారకుండా కాపాడుకునేందుకు వ్యూహాత్మకంగా పావులు కదిపాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే మరోపక్క ప్రధాని ప్రత్యక్షంగా కొంత కాంగ్రెస్ పార్టీలో ఎలా స్పందించాలనే విషయంలో కూడా కొంత స్పష్టత లోపించడం కూడా బీజేపీకి రాజకీయంగా కలిసి వచ్చిందని కూడా అంటున్నారు. ముఖ్యంగా శశి తరూర్, చిదంబరం, మనీష్ తివారీ వంటి సీనియర్ నాయకులు కూడా పార్టీ లైన్కు విభిన్నంగా స్పందించినటువంటి తీరు హస్తం పార్టీ నిరకాటంలో పడేస్తే కమల దళానికి కలిసి వచ్చిందనే విషయాన్ని కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఒక రకంగా రాజకీయంగా అవతల పార్టీ వ్యక్తులు కూడా ఇవాళ నరేంద్ర మోదీని, నరేంద్ర మోదీ సత్తాని కొంత అభినందిస్తున్నటువంటి పరిస్థితి. ఏకంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీర జవాన్ మృతి సంబంధించి ఆయన మురళీ కుటుంబం దగ్గరికి వెళ్ళాడు. ఆయన కూడా ఇవాళ నరేంద్ర మోదీని అట్లాగే ఎన్డీఏ ప్రభుత్వాన్ని కీర్తిస్తున్నటువంటి పరిస్థితి. సో అంటే ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ హర్షించాల్సిందే, కీర్తించాల్సిందే విధంగా ఇవాళ నరేంద్ర మోదీ దాన్ని ఆపరేషన్ సింధూర్ని తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. అంటే పక్కా ప్లానింగ్తో పాకిస్తాన్ని ఒక రకంగా దెబ్బ కొట్టడంతో పాటుగా ఇక్కడ ప్రతిపక్షాల నుంచి కూడా కొంత దేశ ప్రజలందరూ ఒక తాటి మీద ఉంచడం, ప్రతిపక్షాల నుంచి కొంత సపోర్ట్ ఇవ్వడం, అఖిలపక్ష భేటీలు నిర్వహించడం, అంటే ఒక పకడ్బందీ ప్లాన్గా వ్యూహాత్మకంగా ఇంట గెలిచి రచ్చ గెలిచారు అనేది మన తెలుగులో ఉన్నటువంటి సామెత. అట్లాంటి సందర్భాల్లో నరేంద్ర మోదీ ఇంటా గెలిచారు, రచ్చ గెలిచారు. ఇది క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఇప్పుడు సమాజంలో అంటే ఒక రకంగా ప్రపంచ దేశాల ముందు కూడా నరేంద్ర మోదీ అంటే ఏంటో తెలిసేలాగా స్పష్టంగా ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా చేశారు. మరోవైపు పాకిస్తాన్ దెబ్బ కొట్టారు. టెర్రరిజాన్ని పూర్తి స్థాయిలో ఇక కూకటి వేలతో పెకలిస్తామని ఏదైతే చెప్పారో దానికి మాటకు అనుగుణంగానే ఇవాళ దెబ్బ కొట్టేటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒకవేళ మూడ్ ఆఫ్ ది నేషన్ సగంలో మారుతున్నప్పటికి కూడా నరేంద్ర మోదీ నష్ట నివారణ చర్యలు చేపట్టడం, నిజంగానే ఇప్పుడు నరేంద్ర మోదీని అందరూ శభాష్ అంటున్నటువంటి పరిస్థితి. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలు, అది ఇప్పట్లో ఎన్నికలు లేనప్పటికీ భవిష్యత్తులో జరగబోయే బీహార్ ఎన్నికలు కానీ లేకుంటే ఇతరత్ర ఏ రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినా ఖచ్చితంగా మోదీ గ్రాఫ్, బీజేపీ గ్రాఫ్ అమాంతం పెరిగిందని చెప్పుకోవాలి. ఇటువంటి సందర్భాల్లో అది ఖచ్చితంగా బీజేపీకి కలిసి వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి, అది కేంద్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ. ఇట్లాంటి సందర్భాల్లో ఈ ఆపరేషన్ సింధూర్ ఇప్పటితో ఫుల్ స్టాప్ అయితే పెట్టలేదంటూ కూడా బీజేపీ కానీ లేకుంటే ఆర్మీ అధికారులు స్పష్టంగా చెప్తున్నారు, కేంద్రం చెప్తోంది. ఈ ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే టెర్రర్ లింకులు ఎక్కడున్నా, టెర్రరిస్టులు ఎక్కడున్నా అంతమొందించిన లక్ష్యంగా ఆపరేషన్ సింధూర్ ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లాగా కనిపిస్తుంది. దీంతో ఖచ్చితంగా నరేంద్ర మోదీ గ్రాఫ్ కానీ నరేంద్ర మోదీ హవా కానీ ఇప్పట్లో తగ్గేలాగైతే మాత్రం కనిపించట్లేదు. సో మీరు కూడా ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ ద్వారా నరేంద్ర మోదీ గ్రాఫ్ విపరీతంగా హైక్ అయింది ఈ దేశంలో, మూడ్ ఆఫ్ ది నేషన్ నిజంగానే ఇవాళ నరేంద్ర మోదీని కీర్తిస్తోంది అని అనుకుంటే ఖచ్చితంగా మూడ్ ఆఫ్ ది నేషన్ ఏముందో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.